నిన్నటిదాకా పాపిని నేడు క్రీస్తు ప్రభుకు సాక్షిని క్రీస్తు ప్రభుకు సాక్షిని మార్చుకున్నాను నా జీవితమును మార్చుకున్నాను నా జీవితమును ఇక పాపము చేయను నా జీవితాంతము ఇక పాపము చేయను నా జీవితాంతము నిన్నటి దాకా పాపిని నేడు క్రీస్తు ప్రభుకు సాక్షిని క్రీస్తు ప్రభుకు సాక్షిని రాళ్ళు పెట్టి కొట్టి నన్ను చంపాలని కులమత పెద్దలు యోచించి నన్ను చంపజూచిరీ రాళ్ళు పెట్టి కొట్టి నన్ను చంపాలని కులమత పెద్దలు యోచించి నన్ను చూచిరి గుంపుగా వచ్చినారు నా చుట్టూ మోగినారు గుంపుగా వచ్చినారు నా చుట్టూ మోగినారు యేసు నన్ను ఆ గడియలో నా ప్రాణాన్ని రక్షించి నన్ను కాపాడినాడు నిన్నటిదాకా పాపిని నేడు క్రీస్తు ప్రభుకు సాక్షిని క్రీస్తు ప్రభుకు సాక్షిని ఏ విచారిని దోసిని నేను ఒక దినమునా మోసకారిని ప్రధాన పాపిని మాటకారిని ఎబిచారిని దోషిని నేను ఒక దినమునా మోసకారిని ప్రధాన పాపిని మాటకారిని ఏసు నన్ను చూచినాడు అని పిలచి ఇక పాపము చేయకుమన్నాడు అని పిలచి ఇక పాపము చేయకుమన్నాడు నిన్నటి దాకా పాపిని నేడు క్రీస్తు ప్రభుకు సాక్షిని క్రీస్తు ప్రభుకు సాక్షిని పాపములోనే నుండగా చీకటి బ్రతుకేగా ದಿನ ದಿನಮೂ ಭಯಮು ನನ್ನು ವೆಂಟಾಡೆನುಗ ಪಾಪಮುಲೋ ನೇನುಂಡಗ ಸೀಕಟಿ ಬ್ರತುಕೇಗ ದಿನ ದಿನಮು ಭಯಮು ನನ್ನು ವೆಂಟಾಡೆನುಗ ಹೆಪ್ಪುಡೆ ಮಿಜೋ శాంతినిచ్చినాడు ఏసు సమాధాన పరచినాడు శాంతినిచ్చినాడు ఏసు సమాధాన పరచినాడు నిన్నటి దాకా పాపిని నేడు క్రీస్తు ప్రభుకు సాక్షిని క్రీస్తు ప్రభుకు సాక్షిని మార్చుకున్నాను నా జీవితమును మార్చుకున్నాను ఇక పాపము చేయను నా జీవితాంతము ఇక పాపము చేయను నా జీవితాంతము నిన్నటి దాకా పాపిని నేడు క్రీస్తు ప్రభుకు సాక్షిని క్రీస్తు ప్రభుకు సాక్షిని